ఈరోజు మా ఇంట్లో మొక్కజొన్నలు వేయించుకుంటున్నాం. మొక్కజొన్న తెచ్చుకొని చూడండి ఫ్రెండ్స్. దా ఇగో మా బిడ్డ ఫ్రెండ్స్, హాయ్ చెప్పు మా బిడ్డ. మా ఇంట్లో ఈరోజు మొక్కజొన్నలు వేయించుకుంటున్నాం మేము. చూడండి, చూపిస్తాం రండి, వచ్చేసేయండి. మా ఇక మొక్కజొన్న నేను ఎంచి చేసుకుంటున్నాను. ఇక చూపెట్టు. ఇక మొక్కజొన్న ఎంచుకున్నాం. ఎగుతున్నాయండి మొక్కజొన్నలు. వానాకాలం మొక్కజొన్నలు ఎంచుకొని తింటుంటే చాలా టేస్టీగా వస్తాయి. చాలా రోజుల తర్వాత వీడియో తీస్తున్నాం మళ్ళా మా యూట్యూబ్ ఛానల్లో. కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చిన ఉంటుంది. మా పాప చూడు, ఇగో చూస్తా చూస్తా అని అంటుంది. హాయ్ చెప్పు పాప. మా పాప. మేము ఎంచుకొని తింటాం మొక్కజొన్న. చెప్పు, మొక్కజొన్నలు ఎంచుకొని తింటామని
మొక్కలు వేసుకొని తింటాం.
చెప్పు.
తింటాం, మొక్కలు వేసుకొని తింటాం.
మక్కలు వేసుకొని తింటాం మేమని చెప్పు.
మొక్కలు వేసుకొని తింటాం.
తింటాం మేము. మీరు కూడా తింటారా?
తింటాం. మీరు కూడా తింటారా?
చెప్పండి, మేము వేసిస్తాం.
మేము వేసిస్తాం.
సరే బంద్. మొక్కజొన్నలు వేగినాయండి, చూడండి ఎంత బాగున్నాయో. ఇవి తింటుంటే టేస్టింగ్ సూపర్ ఉంటాయి. సూపర్ ఉన్నాయి మొక్కజొన్న టేస్టింగ్. మేము మొక్కజొన్న తింటున్నాం, టేస్టింగ్ వేయించుకొని తింటున్నాం ఈరోజు. సూపర్ ఉన్నాయి మొక్కజొన్నలు. ఎట్టున్నాయి తల్లి, మంచిగా ఉన్నాయా చెప్పు. మంచిగా ఉన్నాయని చెప్పు.
మంచిగున్నాయి.
మేము తింటున్నాం మనం.
మేము తింటున్నాం.
మొక్కజొన్న వేయించుకొని తింటున్నాం మేము.
మేము చేసుకొని తింటున్నాం.
మ్మ్. చెప్పు, మంచిగా ఉన్నాయి మొక్కజొన్నలు.
మంచిగుంది.
సూపర్ టేస్టింగ్, మొక్కజొన్న సూపర్ ఉంది.
ఉమ్.
బాయ్.